రాశి ఫలాలు, గ్రహ ఫలాలను ఎలా ఉపయోగించుకోవాలన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. టెలిస్కోప్ లేని సమయంలోనే ఆకాశం వైపు చూసి గ్రహాల కదలికలను, భూమి మీద మనుషుల మీద పడే వాటి ప్రభావాన్ని గమనించి అధ్యయనం చేసి అందుకుగాను నక్షత్ర మండలాన్ని గుర్తించి వాటికి పేర్లు పెట్టి ఒక శాస్త్రంలా తయారు చేసిన మన పూర్వీకులు నిజంగా అభినందనీయులు. వారికి శతకోటి వందనాలు. భవిష్యత్ శాస్త్రాన్ని అధ్యయనం చేసి మనుషుల జాతకాలను చెప్పేవారు కూడా శ్లాఘనీయులే. అయితే అటువంటి పండితులు చెప్పే భవిష్యవాణి కొందరికి పనిచేయటం, కొందరికి పనిచేయకపోవటం మనం గమనిస్తుంటాం. అందుకు కారణం వారి కర్మలని కొందరు చెప్తుంటారు. కర్మ అనేది ఎవరికి వారికే ప్రత్యేకం కదా. అందువలన వారి వారి కర్మల ప్రకారం వ్యక్తిగతంగా ఆ ఫలితాల్లో మార్పులు ఉండవచ్చు. ఒకే రాశిలోని వారికి కూడా భిన్నమైన ఫలితాలు ఉండటానికి అదే కారణమని చెప్పచ్చు. ఏది నమ్మినా నమ్మకపోయినా రాశి ఫలాలను నిత్యం చూసుకునే వారి సంఖ్య మన దేశంలో ఎక్కువే. అందులో దక్షిణాది రాష్ట్రాల్లో మరీ ఎక్కువ. రోజువారీ ఫలితాలు, వార ఫలితాలు, మాస ఫలితాలు, సంవత్సర ఫలితాలు కూడా చూసుకుంటూ ఉండేవారే ఉన్నారు. అలా కాకుండా జీవితాంతం ఎలా నడుస్తుందో తెలుసుకునేందుకు ఉత్సాహం చూపించేవారు ఉన్నారు. మనిషి పుట్టిన సమయం అటు ఇటుగా రికార్డ్ చేసినా ఫలితాల్లో తేడా కనిపిస్తుందని కూడా చెప్తారు. ఏది పుట్టిన సమయం అంటే ముందుగా శిశువు శిరస్సు కనిపించినప్పుడు అని కొందరంటే, కాదు భూమి మీద పడిన క్షణం ముఖ్యమని కొందరంటారు. సహజ కాన్పులు తక్కువై హాస్పిటల్స్లో సిజేరియన్ డెలివరీలు ఎక్కువైన ఈ కాలంలో శిశువు జన్మించిన ఖచ్చితమైన సమయాన్ని నిర్ణయించడం కష్టమే. కానీ తెలిసిన దాని ప్రకారమే చూసుకోవటం మొదలు పెడితే కొన్నాళ్ళకి అవే మీ జన్మతిథి నక్షత్రాలు అవుతాయి, వాటినే జీవితాంతం నమ్మవచ్చు అని కొందరు సూచించారు. భవిష్యత్తులో జరగబోయే తెలుసుకోవాలనుకోవటం తప్పేమీ కాదు. ప్రయాణం పెట్టుకుంటే ముందుగానే అన్నీ సర్దుకుని పెట్టుకుంటాం కదా. పెళ్లికి ఎంత ముందుగా ఏర్పాటు చేసుకుంటాం. కనుక జరగబోయే తెలుసుకునే ఆసక్తి మంచిదే ఎవరికైనా. ఆ జరిగేది మంచే కానీ లేక చెడే కానీ. ఈ వీడియోలో మొదట్లో చెప్పినట్టుగా రాశి ఫలితాలు ఎవరికి ఎలా ఉపయోగపడతాయి అంటే రాశి ఫలాలను తెలుసుకోవటం ఎవరికి పనిచేస్తుంది, ఎవరికి పనికిరాదు అన్నది ఇప్పుడు మాట్లాడుకుందాం. కొందరు మానసిక శాస్త్రవేత్తలు, తార్కికులు జ్యోతిష్యాన్ని నమ్మటం అనేది మీకు ఒక సంకల్పం అవుతుంది, సెల్ఫ్ హిప్నాటిక్ సజెషన్ అవుతుందని చెప్తారు. మరి నమ్మినా జరగకపోవటం, నమ్మకపోయిన వారికి జరగటం ఏమిటి?
బద్ధకం, చురుకుదనం లేకపోవటం, ఏ పని చేయటానికైనా వెనకాడే మనస్తత్వం, పనులను వాయిదా వేసే అలవాట్లు ఉన్న వాళ్ళకి రాశి ఫలాలు ఇవ్వవలసిన ఫలితాలను ఇవ్వవు. జ్యోతిష్యం మీద ఎంత నమ్మకం పెట్టుకున్న వారికైనా సరే. అటువంటి వారిలో ఒక వ్యక్తి జ్యోతిష్యం మీద నమ్మకంతో ప్రతిరోజు రాశి ఫలాలను చూసుకునే అలవాటు ఉందనుకుందాం. అతనికి ఒకరోజు అదృష్టం వరించబోతోంది అని ఉంటే అతనిలో బద్ధకం ఇంకా చోటు చేసుకుంటుంది. ఎలాగో వస్తూనే ఉంది కదా, బయటకు పోకపోతేనే, ప్రయత్నం చేయకపోతేనే అనుకుంటాడు. అలా కాకుండా ఈరోజు నీ పనులకు అన్ని ఆటంకాలే కలుగుతాయి అని అంటే ఎలాగో పనులు జరిగేవి కావు కదా, మరి బయటకు పోయి ప్రయత్నం చేయటం ఎందుకు, నిరాశపడటం ఎందుకు అనుకుంటాడు. ఫలితాలు ఎలా ఉన్నా అతనిలోని బద్ధకం అతనికి ప్రతిబంధకం అవుతుంది. ఏది ఎలా ఉన్నా తన పనులను తాను చురుగ్గా చేసుకునే వారిలో జ్యోతిష్యం మీద నమ్మకంతో ప్రతిరోజు రాశి ఫలాలను చూసుకునే ఒక వ్యక్తి ఒకరోజు తన ఫలితాల్లో తనకు అదృష్టం వరించబోతుందని తెలిస్తే ఇంకా ఉత్సాహంగా తన పనిలోకి పోతాడు. తన ప్రయత్నాన్ని పూర్తిగా చేసి ఫలితాన్ని సంపూర్ణంగా పొందుదామనుకుంటాడు. అలా కాకుండా ఈరోజు నీ పనులకు అన్ని అడ్డంకులే అని రాశి ఫలితాలు చెప్తుంటే పనులు జరగవు అంటే ఇంకా ఎక్కువ కష్టపడాలి, ప్రయత్నాన్ని మరింత ముమ్మరం చేయాలి అనుకుంటాడు. అంటే అదృష్టం వస్తోందంటే తాను కూడా రెండు అడుగులు ముందుకు వేసి ఫలితాన్ని త్వరగా అందుకుందామనుకుంటాడు. దురదృష్టం ఎదురవుతుంది అనుకుంటే దాన్ని అధిగమించే ప్రయత్నం చేసి నష్టాన్ని తగ్గించుకుందాం అనుకుంటాడు. ఈ రెండు రకాల వ్యక్తులు గీత గీసినట్టుగా అలాంటి విభజనలో ఉండరు. వారి వారి పరిస్థితులు, అనుభవాలు, అవసరాలను బట్టి వారి గుణాల్లో కూడా మార్పులు చేసుకుంటూ ఉంటాయి. భవిష్యత్తును తెలుసుకోవటం బద్ధకాన్ని పెంచుకోవడానికి కాదని అర్థం చేసుకునే వారికి ఇది బాగా పనిచేస్తుంది. అయితే కొందరి అభిప్రాయంలో మనం ఏం చేసినా చేయకపోయినా జరిగేది జరగక మానదు కదా అని అంటారు. అది వేదాంత సారమని నమ్ముతారు. జరిగేది జరగక మానదు అన్నది నిజమే, కానీ మనం పావులం కాదు. ఎవరి ధర్మాన్ని వారు నిర్వర్తించేందుకు మన ప్రయత్నాన్ని మనం చేయాలని మరికొందరు అంటారు. అందువలన జ్యోతిష శాస్త్రాన్ని మార్గదర్శకంగా తీసుకుని పాజిటివ్ దృక్పథంతో మన పురుషార్థం మనం చేయటం ముఖ్యమని నా అభిప్రాయం. ఈ వీడియోను చూసిన వారు తమ అభిప్రాయాలను కూడా కామెంట్ బాక్స్లో రాస్తే అది ఎందరికో ఉపయోగపడుతుంది కనుక తప్పక మీ అభిప్రాయాలను అందరితో పంచుకోమని ప్రార్థన. ఇక వీడియో లైక్ చేస్తారా లేదా అన్నది మీ ఇష్టం. ఇలాంటి వీడియోలు మరెన్నో విషయాల మీద ఇంకా ఎన్నో ఉన్నాయి, ఇంకా వస్తున్నాయి. వాటిని సులభంగా సెర్చ్ చేసి చూడాలనుకునే వారికి యూట్యూబ్ చేసిన వెసులుబాటు సబ్స్క్రైబ్ చేయటం. మీకు తెలిసిన వారికి ఇది నచ్చుతుంది అనుకుంటే ఈ వీడియోని మీకు తెలిసిన వ్యక్తులకు, గ్రూపులకు షేర్ చేయవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః.